హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఈ నూకలతో ఒక కర్రీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోండి. ఇప్పుడు ఒక మసాలా వేసుకున్నాను. ఇదేంటంటే ఉల్లిపాయ, టమాటా, కొద్దిగా కొబ్బరి వేసి మసాలా చేసి పెట్టుకున్నాను. ఇది వేస్తే కర్రీ కొంచెం థిక్గా వస్తుంది. ఆ తర్వాత అందులో కొంచెం టమాటోస్ వేసుకొని కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత రొయ్యలు వేసుకొని కొద్దిగా కొత్తిమీర, అలాగే ఉప్పు, అలాగే పసుపు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే ఆ రొయ్యల్లో నుంచి కొంచెం నీరు వస్తుంది. ఆ నీరంతా వచ్చిన తర్వాతే మేము నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి. అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఎంత నీళ్ళు వచ్చాయో. ఈ టైంలో ఏం చేయాలంటే అంతకుముందు వేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అందులో వేసుకోవాలి. అలాగే నూకల్ని కూడా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, మిరప్పొడి అన్నీ వేసి బాగా కలపెట్టుకోవాలి. అలాగే ఇంకొంచెం కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అయితే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. సరిపడా నీళ్ళు వేసుకొని ఒక 5 విజిల్స్ కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. కొంచెం ఉప్పు చెక్ చేసుకున్నాను. రుచి అయితే సరిపోయింది, నాకు చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel, friends.